బీసీ మహాసభకు సంబంధించి చాలా అయితే కుల సంఘాలు కావచ్చు, ఏదైతే ప్రజా సంఘాలు కూడా చాలా వరకు అయితే హాజరయ్యే పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో పాటు విశ్వకర్మకు సంబంధించి సంఘ నాయకులు అయితే మనతో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, బీసీల సాధనకై మీరు ఎలాంటి పోరాటం చేస్తున్నారు? ఈరోజు ప్రధానంగా హైదరాబాద్ ధర్నా చౌక్ వద్ద ధర్నాకు మీ సంఘీభావం ఎందుకు ఇస్తున్నారు అనుకోవచ్చు?
మేము ఇవాళ భారతదేశంలో ఇప్పటికి కూడా మేము అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు మాకు రిజర్వేషన్ సౌకర్యం కలగాలని చెప్పేసి మేము పోరాటం చేస్తుంటే ఎన్నో బీసీ కుల సంఘాలు అందరం కూడా బీసీలం ఏకతాటిపైకి వచ్చి ధర్నా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు కవితకు ఒక అగ్రవర్ణాల మహిళ అయినా కానీ బీసీల గురించి పోరాటం చేస్తున్నప్పుడు మనము వారు కూడా సహకరిస్తే మనకు ఇవాళ మిగతా అగ్రవర్ణాలు కూడా ఈ యొక్క బీసీల గురించి ముందరికి వస్తారు. ఇవాళ నలభై రెండు శాతము ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఇవాళ ఏవో కుట్టి సాకులు చెప్పి కూడా మళ్ళీ దాన్ని మళ్ళా మొట్టమొదటికి తీసుకొచ్చే ప్రక్రియ ఉంది. కాబట్టి మనం అందరం బీసీలం అందరం ఏకతాటిపైకి వచ్చేస్తేనే మనం నలభై రెండు శాతం ఖచ్చితంగా సాధిస్తామన్న ఉద్దేశంతో ఇవాళ కవితక్క గారి యొక్క మీటింగ్ మీటింగుకు సాంఘీభావం తెలపడం జరుగుతుంది. అట్లాగనే మొన్న శాసనమండలిలో కూడా కవితక్క గారు మా కమ్మరి వడ్రంగులు, మేము విశ్వకర్మలము, దాంట్లో మా కమ్మరి వడ్రంగుల గురించి ఒక నాలుగు నిమిషాలు మా యొక్క సమస్యలపై సుదీర్ఘంగా శాసనమండలి మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన సందర్భంగా వారిని అభినందించవలసిన విషయం ఉంది. కాబట్టి ఆమె పెట్టే ప్రతి కార్యక్రమానికి కూడా మా యొక్క సాంఘీభావం ఉంటుంది అని చెప్పి తెలియడానికి మేము ఇవాళ ఇక్కడికి వచ్చినాం.
అంటే కవిత అనే మహిళ బీసీ మహిళ కాదు, ఆమెకు బీసీలతో సంబంధం ఉంటుంది. గత పది సంవత్సరాలు కాలయాపన చేసి ఈరోజు కొత్తగా రాజకీయ లా స్వలాభం కోసమే ఇలాంటి బీసీలందరినీ కూడా రెచ్చగొడుతున్నారని చెప్తున్నారు.
ఇప్పుడు మాట్లాడుతూ మస్తు మాట్లాడతారు. గతంలో కూడా గత ప్రభుత్వాల కంటే ఎక్కువ కూడా బీసీల గురించి ఈ వీళ్ళు చేసిర్రు. కానీ ఇవాళ బీసీల గురించి ఒక అగ్రవర్ణాల్లో వచ్చేసి ఇలా ఒక ధర్నా చేయడం అంటే ఇది సువర్ణాక్షరాలతోటి లిఖించబడుతుంది అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్ప చెప్తున్నా.
ఓకే, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు. పైగా ఈ రానున్న నెల రోజుల్లో ఎన్నికలకు కూడా పోతుంది ప్రభుత్వం, దానికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
ఈ యొక్క నలభై రెండు శాతము ఈ ప్రభుత్వము బీసీలకు ఇవ్వకుంటే ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము పెట్టినటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని కూడా ఓడగొట్టడానికి మేము బీసీలం అందరం కంకబద్దులమై ఉన్నామని చెప్పేసి తెలియజేస్తాం. నలభై రెండు శాతం వస్తే ఖచ్చితంగా వారిని కూడా మేము అభినందిస్తాం.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లాంటి కార్యాచరణ రూపొందిస్తున్నారు రానున్న రోజుల్లో మీ ఏదైతే విశ్వకర్మకు సంబంధించి?
నా పేరు నాగారం భాస్కర్చారి.
రాష్ట్ర తెలంగాణ విశ్వకర్మ మనుమయ సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు అరవై శాతం ఉన్నటువంటి వాళ్ళను అణగదొక్కుతున్నటువంటి ప్రభుత్వానికి గుణపాఠంగా ఈరోజు ఈ వేదిక ఈ బీసీల గర్జన ఏర్పాటు చేయడం జరిగింది ధర్నా చౌక్లో. మరి మా వంతు కూడా మరి విశ్వకర్మీలకు కూడా అడుగడుగున అన్యాయం జరుగుతూ ఉన్నది. మరి మా విశ్వకర్మీలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కార్పొరేషన్ లేదు. మరి ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఇవ్వడం లేదు. మరి కార్పొరేషన్ అని చెప్పడమే జరుగుతుంది కాబట్టి కార్పొరేషన్ కావాలి మాకు ఖచ్చితంగా.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బీసీలకు ప్రాధాన్యతనిస్తున్నామని చెప్తున్నది, మరి వాస్తవంగా అట్లాంటి పరిస్థితులు ఏమన్నా కనబడతలేవా మీకు?
లే లే ఇది ఇప్పుడు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో రెడ్డి నియంత పోకడతోటి పోతున్నది కాబట్టి బీసీలందరం ఏకం కావాల్సిన అవసరం ఉంది, ఆసన్నమైంది. బీసీలు తలుసుకుంటే ఏదైనా ప్రభుత్వాన్ని కూల్చే దిశగా కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లాంటి అంటే ఎట్లా చూసారు, సభకు వచ్చారు కదా, ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
మేము, నా పేరు గంధాల శ్రీనివాసాచారి. మేము తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం కోశాధికారిగా ఉన్నాము. మేమేంటంటే ఏదైతే కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చారో బీసీకి ఆ నలభై రెండు శాతం ఇప్పుడు జరిగే ప్రాంతీయ ఎలక్షన్లు కానీ, సర్పంచ్ ఎలక్షన్లు కానీ, మన కార్పొరేషన్ ఎలక్షన్లో మాత్రం ఆ లెక్క ప్రకారం మనకి ఇచ్చినట్టయితే మేము తప్పనిసరిగా అన్ని ప్రభుత్వాలకు కూడా సపోర్ట్ చేస్తాం. ఎప్పుడైతే మాకు మేమెంతో మాకంతా అనే నినాదంలో మాకు అన్యాయం జరుగుతుంది. మాకు ఆ అన్యాయం జరగకుండా ఉండడానికి మేము ఇప్పుడు ఈ ఏదైతే ధర్నా తలపెట్టినారో దానికి సంఘీభావం తెలపడానికి వచ్చినాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తాం ఖచ్చితంగా బీసీలకు అని చెప్తుంది.
వాళ్ళు ఇచ్చిన వారు నిర్ణయించిందే, వాళ్ళు మాట్లాడిందే ఈ కామారెడ్డి డిక్లరేషను. దాని ప్రకారము నిర్ణయం తీసుకోకుండానే ఎలక్షన్లకు పోతున్నారు కాబట్టి మేము ఇప్పుడు మళ్ళీ ధర్నా చేయవలసిన అవకాశం ఏర్పడ్డది.
నా పేరు ఆదిమూలం వెంకటాచారి, తెలంగాణ మనుమయ సంఘం రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు గవర్నమెంటు నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి ఏదో ఓట్ ఓట్ల ఓట్లు ముందల చెప్ ఇచ్చి వెనుకకు జరుగుతున్నారు. ఈ ఓట్లు అని చెప్పి ఏదో ఇస్తామంటున్నారు. ఆ ఇస్తామని ఇంతవరకు కూడా ఏది మాకు డిక్లరేషన్ కాలేదు. మాకు విశ్వకర్మలకు చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఈ సమస్యలన్నీ ఈ కవితక్క గారికి మేము ఇంతకుముందే విన్నవించుకున్నాము. అవన్నీ కూడా మాకు చేస్తాదని చెప్పి మాకు మాట ఇచ్చింది. అందుగురించే ఈ బీసీ ధర్నాకు మేమందరం కూడా సంఘీభావం తెలుపుతున్నాము. జై విశ్వకర్మ, జై మనుమయ.
ఈరోజు కవితక్క గారు చేసే ధర్నాకి మేము విశ్వబ్రాహ్మణ మన్మయ సంఘం తరఫున, విశ్వకర్మ మన్మయ సంఘం తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తున్నాము. మాకు బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ కానీ, మా చట్టసభల్లో మాకు ఉండాల్సిన రిజర్వేషన్ కానీ, మరి మాకు దక్కాల్సిన వాటా మాకు దక్కట్లేదు. దానికోసం మేము ఎంత దూరమైనా పోతాము. మా విశ్వకర్మలు ఎక్కడున్నా కానీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రతి ఒక్కరము ధర్నా చేసి ఈ ధర్నాకు మేము మద్దతు తెలుపుతూ మా విశ్వకర్మ సంఘం తరఫున, మన్మయ సంఘం తరఫున మేము మా అధ్యక్షుల వారు సుంకోజు కృష్ణమాచారి ఆధ్వర్యంలో ఈ ధర్నా ప్రోగ్రాం రావడం జరిగినది.
ఈరోజు బీసీ గర్జనకు వచ్చిన మన కుర్మ కుల బాంధవులు అందరికీ శరణార్థులు. ఈ మన బీసీలో మేమెంతో మా మాకెంతో మేమెంతో వాటా సంపాదించుకోనికి ఈరోజు బీసీ గర్జనకు వచ్చినాం. ఈ వచ్చినందుకు మేము ఒక్కలేమే కాదు, అన్ని అగ్రకులాలు తె- తెలంగాణలో ఉన్న ముప్పై ఆరు కులాలు ఇక్కడికి రావడం జరుగుతుంది. బీసీ గర్జన ఏంటంటే రేపు జరగబోయే స్థా స్థానిక ఎన్నికల్లో మనం మే- మేమెంతో మాకంతా అనే నినాదంతో ముందుకు వస్తున్నాం కనుక ఈ బీసీ గర్జన విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. జై కుర్మా!
ఈరోజు బీసీల హక్కుల సాధనకై మా ఆది నాయకురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని, అలాగే కులగణన నిర్వహించి ఏ కులానికి వాటా ఆ సందర్భంగా హక్కులు ఇవ్వాలని చెప్పి బీసీ గర్జన పేరిట ఇవాళ ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మా కుర్మ కులం పక్షాన ఆ అక్కగారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, అక్కగారు అక్కగారి మీద పూర్తి విశ్వాసం ఉంది. బీసీల పట్ల ఇంత ప్రేమానుభూతితో ఒక ఆది నాయకురాలు కల్వకుంట్ల కవిత గారు మాకు ఈ విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇప్పించేంత వరకు పోరాడతానని ముందుకు వచ్చినందుకు మా అందరి తరఫున ఆమెకు కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
జై కుర్మా!
జై కుర్మా. ఈరోజు కల్వకుంట్ల కవితక్క గారు నిర్వహిస్తున్నటువంటి బీసీ మహాగర్జనకు కురుమ యువ చైతన్య సమితి తరఫున పెద్ద ఎత్తున రావడం జరిగింది. బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఈరోజు ప్రభుత్వానికి కళ్ళకు కట్టినట్టు చూపెట్టడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈరోజు గొర్రెలను వీళ్ళు అక్రమాలకు పాల్పడ్డారని నగదు బదిలీ చేస్తామని చెప్పడం జరిగింది కుర్మలకు ముఖ్యంగా. అదేవిధంగా స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా రిజర్వేషన్లు అన్నారు, బీసీ లెక్కలు అన్నారు. వాస్తవానికి మా ఇంటికే రాలేదు బీసీ లెక్కలకు. ఈరోజు బీసీ లెక్కల పేరిట కూడా బీసీలను మోసం చేయడం జరుగుతుంది. దీని మీద కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. కుర్మలకు నామినేటెడ్ పోస్టులు అన్నారు, రాజకీయంగా వీళ్ళకి అవకాశం కల్పిస్తా అన్నారు. ఈరోజు వాళ్ళు గెలిచి సంవత్సరం అయినప్పటికీ ఎలాంటి చర్యలు లేవు. కుర్మలు మోసపోతున్నారు, అదేవిధంగా బీసీలను కూడా మోసం చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి కవిత కవితక్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. జై కుర్మా.
ఈరోజు బీసీ గర్జన కార్యక్రమానికి వచ్చిన మా కుల బాంధవులు దాదాపు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే, ఈ బీసీ గర్జనలో మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఏదైతే కులగణన చేపట్టిందో కాంగ్రెస్ గవర్నమెంట్, మేమందరం అభినందిస్తున్నాం, మేమందరం సంతోషిస్తున్నాం. కానీ నిజంగా స్థానిక సంస్థలు ఎలక్షన్లలో కులగణన నిజంగా పాటించాలి. ఆ ఆ బి ఆ ప్రాతిపదికన మీరు ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీలను కానీ టికెట్ ఇచ్చినట్టయితే ఈ రాష్ట్రంలో గ్రా మొత్తం సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ బీసీలే అవుతారు. కానీ మీరు అది పాటించకుండా ఏదో ఓట్లు కొల్లగొట్టడానికి కులగణన చేపట్టినామంటే అది సమంజసం కాదు. మేము మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ఆ కులగణన పూర్తి చేసి ఆ ప్రాతిపదికనే సీట్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం.